బంగ్లాదేశ్, నేపాల్లో లాగా భారత్లో కూడా అల్లకల్లోలం రేగాలని చాలామంది కోరుకుంటున్నారు, కలలు కంటున్నారు, అందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు. జెన్జెడ్ను రెచ్చగొడుతున్నాయి కొన్ని మీడియా సంస్థలు, ముఖ్యంగా బీబీసీ భారత్లో అల్లకల్లోలం రేగాలని కోరుకుంటోంది. మరి ఎవరిది బీబీసీ? బీబీసీకి ఈ దేశంలో పనిచేస్తున్న మీడియా ప్రొటెక్షన్ సంస్థ సిఎన్ఎన్, కలెక్టివ్ న్యూస్ రూమ్. ఎవరిది ఇది? ఎందుకు పనిగట్టుకొని ఇట్లాంటి రెచ్చగొట్టే వార్తలు ప్రచురిస్తుంది, ప్రసారం చేస్తుంది? ఈ ప్రభుత్వంపై దాడులు జరగాలని ఎందుకు బలంగా కోరుకుంటున్నారు వాళ్ళందరూ అంటే, British Broadcasting Corporation, United Kingdom UK ప్రభుత్వానికి చెందిన పబ్లిక్ సర్వీస్ బ్రాడ్కాస్టర్ ఇది. అయితే వామపక్ష భావజాలం ఉన్న న్యూస్ మినిట్, న్యూస్ లాండ్రీ వంటి ఇండిపెండెంట్ మీడియా అవుట్లెట్స్ లానే బీబీసీలో ఒకప్పుడు నరేంద్ర మోదీ మీద the Modi question అని గుజరాత్ అల్లర్ల మీద ఉన్నవి లేనివి చెప్పి ప్రాపగాండా చేయించి బ్యాన్కు గురైన రూపా ఝా అనే ఒక సీనియర్ జర్నలిస్ట్ పెట్టిందే ఈ కలెక్టివ్ న్యూస్ రూమ్. ఇక బీబీసీ వరల్డ్ సర్వీస్ ఇండియా